హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం గుర్తుకొస్తుందంటే మనకు గుర్తుకొచ్చేవి ఉపవాసాలు, వనభోజనాలు ఇయే కదండి. ఆదివారం వచ్చిందంటే మాకు 4 వారాలు ఎయ్యో రకంగా వనభోజనాలు వస్తాయి. అలాగే ఫస్ట్ వారం మా వారి ఫ్రెండ్ సర్కిల్ అయిన రచ్చబండ ఫ్రెండ్ సర్కిల్ వారు ఏర్పాటు చేసిన గార్డెన్స్లో వనభోజనానికి అయితే వెళ్ళామండి. మా మేనమామలు కూడా ఇన్వైట్ చేస్తే వాళ్ళు కూడా విజయవాడ నుంచే వచ్చారు. మేము డైనింగ్ హాల్లో సిట్టింగ్ సెక్షన్లో కూర్చున్నాం, బఫే సెక్షన్ కూడా ఉంది. మా భోజనాలు అయ్యేసరికి కరెక్ట్గా మేము భోజనాల టైంకి అయితే వెళ్ళాం, ముందైతే వెళ్ళడం అవ్వలేదు. సో భోజనాలు అయ్యాక ఈ గేమ్స్ దగ్గరకు వచ్చి గిఫ్ట్స్ కూడా గెలుచుకున్నాము. ఆ తర్వాత మా మామయ్య వాళ్ళు వెళ్ళిపోతుంటే బయటకు వచ్చేసాం. మేము కాసేపు కూర్చుందాం, లేట్గా జాయిన్ అయ్యాం కదా అని చెప్పి ఇక్కడ మినీ రైతు బజార్ అని చెప్పి 60 రూపీస్కి కూరగాయలు ఇచ్చారు. అదొకటి బాగుంది స్టాల్ లాగా పెట్టి. ఇంకా తర్వాత లంచ్ అయింది కదా అని చెప్పి లోపల హాల్లోకి వెళ్ళి గేమ్స్ అయితే ఎంజాయ్ చేసాం. వాళ్ళు క్వశ్చన్స్ అడిగినప్పుడు నేను క్వశ్చన్స్ ఎప్పుడు ఆన్సర్స్ చేస్తూ ఉంటాను, అందులో యాక్టివ్గా ఉంటా. సో నా 2 క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పేసరికి రెండిట్లో అయితే ప్రైజ్ వచ్చింది. రెండు కూడా ఏంటంటే పిల్లలకి స్టేషనరీ కిట్స్ అనమాట ఇవి. తర్వాత హౌసీ పెట్టారు. మేము హౌసీ కాయిన్స్ తీసుకోలేదు, ఎందుకంటే టికెట్స్ మేము వెళ్ళేసరికి అయిపోయింది. తర్వాత డ్యాన్స్లు అయితే వేసి ఎంజాయ్ చేసాం. Bye friend.